Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక ఆరాధ్య అయితే గదిలో కూర్చుని ఏడుస్తూ ఉంటుంది. ఆరాధ్యని చూసిన అక్షయ్, ఆరాధ్య ఏమైందమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు అని అంటుంటే, వద్దు, నన్ను ముట్టుకోవద్దు, దూరంగా వెళ్ళు అని చెప్పి వాళ్ళ నాన్నని దూరంగా నెడుతుంది. ఇక అక్షయ్ ఆరాధ్య దగ్గర కూర్చుని, ఆరాధ్య నువ్వెందుకు ఏడుస్తున్నావో నాకు తెలుసమ్మా. రేపు నీ పుట్టినరోజు. ప్రతి సంవత్సరం నీ పుట్టినరోజుని మీ అమ్మ నేను అందరం కలిసి సంతోషంగా జరిపించేవాళ్ళం. రేపు మీ అమ్మ ఉండదనే కదా నువ్వు బాధపడుతున్నావు అని చెప్పడంతో, అవును అవును డాడీ, నాకు అమ్మ కావాలి, అమ్మతో కలిసి నా పుట్టినరోజుని జరుపుకోవాలి అని చెప్పడంతో ఇంకా అక్షయ్ ఆరాధ్యని దగ్గరికి తీసుకుని, నా బంగారు తల్లి పుట్టినరోజుని తన ఇష్ట ప్రకారమే చేస్తాను సరేనా అని చెప్పి ఇక ఆరాధ్య తల మీద ముద్దు పెట్టుకోవడంతో, thank you thank you daddy, మీరు అమ్మని నిజంగానే తీసుకొస్తారు కదా అని చెప్పడంతో, అవును మీ అమ్మని నిజంగానే తీసుకొస్తాను, నీకు అంతగా డౌట్ ఉంటే నువ్వు నేను కలిసే వెళ్ళి మీ అమ్మని తీసుకొద్దాం అని చెప్పి ఇక ఆరాధ్యతో చెప్పి ఆరాధ్యని తన పక్కనే నిద్రపుచ్చుకుంటాడు. ఇక అక్షయ్ అయితే జరిగింది గుర్తు చేసుకుంటాడు. అవని ప్రణతిని తీసుకుని ఇంటి నుంచి వెళుతూ ఉండగా దారిలో ప్రణతి, వదిన అదిగో వదిన, ప్రశాంత్ ప్రశాంత్ కనిపిస్తున్నాడు అని చెప్పడంతో ఒక్కసారిగా అవని అయితే ప్రశాంత్ ఎవరన్నట్టుగా తల తిప్పి చూస్తుంది. దూరం నుంచి ఒక వ్యక్తి బైక్ మీద వెళ్ళిపోతుంటాడు. వదిన అతను వెళ్ళిపోతున్నాడు వదిన అని చెప్పడంతో ఇక అవని అయితే ఒక ఆటో తీసుకుని ప్రణతితో ఆటోలో బయలుదేరుతుంది. ఇంకా ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్తున్న అక్షయ్ ఆ అవనిని అలాగే ప్రణతిని చూస్తారు. ఇంకా వాళ్ళిద్దరిని చూసి, ఇదేంటి అవని ప్రణతి కలిసి ఎక్కడికి వెళ్తున్నారు, పైగా చాలా కంగారు పడుతున్నారు, ఏమైంది అని చెప్పి ఇంకా అక్షయ్ కూడా వాళ్ళ వెనకే కారుతో వెళ్తూ ఉంటాడు. అలా కొంత దూరం వెళ్ళిన తర్వాత ఆటో డ్రైవర్, మేడం ఇటు నుంచి ఆటో వెళ్ళదు, ఇక్కడి నుంచి మీరు నడుచుకుంటూనే వెళ్ళాలి అని చెప్పడంతో ఇక అవని అయితే గబగబా ఆటో దిగి పరిగెత్తుకుంటూ ఆ ప్రశాంత్ వెళ్ళిన రూట్ వైపు వెళ్తుంది. ఇక ప్రశాంత్ అయితే ఒక పాడుబడ్డ ఇల్లు దగ్గర తన బైక్ ఆపి లోపలికైతే వెళ్తాడు. ప్రశాంత్ని చూసిన అవని ఇంకా పరిగెత్తుకుంటూ లోపలికి వెళ్తుంది. అలాగే ఇక్కడ చూస్తే అక్షయ్ కూడా గబగబా పరిగెత్తుకుంటూ లోపలికి వెళ్తూ ఉంటాడు. ఇంతలో ప్రణతి అన్నయ్య అని అడగడంతో, ప్రణతి ఏమైంది, ఎందుకు కంగారు పడుతున్నారు, పైగా మీ ఇద్దరిని చూస్తుంటే ఎవరినో ఫాలో చేసినట్టు కనిపించింది, ఎవరు ఎవరు అని చెప్పి ఇంకా అక్షయ్ అయితే ప్రణతిని అడగడంతో ప్రణతి, తను తను నేను ప్రేమించిన వ్యక్తి అన్నయ్య అని చెప్పడంతో ఒక్కసారిగా అక్షయ్ షాక్ అయిపోతాడు. ఏం మాట్లాడుతున్నావు ప్రణతి, నువ్వు ప్రేమించిన వ్యక్తిని ఫాలో చేయడమేంటి? నువ్వు ప్రేమించింది అవని తమ్ముడు భరత్ కదా అని చెప్పడంతో, లేదన్నయ్య, నేను ప్రేమించింది భరత్ని కాదు, ప్రశాంత్ని. తనని నమ్మి పెళ్లి నుంచి వెళ్ళిపోయాను. కానీ నేను వెళ్ళేసరికి తను ఉన్న రూమ్కి తాళం వేసింది. పైగా అక్కడ ఉన్నవాళ్ళు అతను 3 రోజుల క్రితమే ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయాడని చెప్పారు. పెళ్లి గురించి చెప్పిన తర్వాత అతని ఫోన్ కూడా స్విచ్ ఆఫ్లో ఉంది. అతను ఏమైపోయాడో తెలియలేదు. అతన్ని వెతుక్కుంటూ మీ అందరినీ కాదని బయటికి వచ్చినందుకు అతని చేతిలో మోసపోయాను అని అంటూ ఉంటే, మరి భరత్తో పెళ్ళేంటి, అదంతా ఎవరు ఆడిచ్చిన నాటకం అని చెప్పడంతో, అయ్యో అన్నయ్య, అది అది వదిన చెప్తేనే చేశాను, కానీ దానికి కూడా ఒక కారణం ఉంది. నువ్వు అనవసరంగా వదిని అపార్థం చేసుకుంటున్నావు అని చెప్పడంతో, ఏం మాట్లాడుతున్నావు ప్రణతి, నువ్వు ప్రేమించిన వాడు నిన్ను మోసం చేసి వదిలేస్తే మోసపోయి చచ్చిపోవాలి అనుకున్నావు. నిన్ను ప్రాణాలకు తెగించి కాపాడిన అవని నిన్ను తీసుకొచ్చి ఇంట్లో అందరికీ అప్పగించాలి గాని ఇలా తన తమ్ముడితో పెళ్లి జరిపించడమేంటి అని అంటుంటే, అయ్యో అన్నయ్య, తన తమ్ముడికి నాకు ఎట్లాంటి పెళ్లి జరగలేదు, అదంతా మేమాడిన నాటకం అని చెప్పడంతో ఒక్కసారిగా అక్షయ్ షాక్ అయిపోతాడు. ఏం మాట్లాడుతున్నావు ప్రణతి, నువ్వు వాడిన నాటకమేంటి అని అంటుంటే, అవునన్నయ్య, నేను ప్రశాంత్ చేతిలో మోసపోయాను. తన వల్ల నా కడుపులో బిడ్డ పెరుగుతుంది. ఈ నిజాన్ని ఎవ్వరికీ చెప్పలేను. పెళ్లి కాకుండా తల్లయ్యానన్న నిజం నలుగురికి తెలిస్తే నలుగురు నాలుగు రకాలుగా అనుకుంటారు. అందుకే చచ్చిపోవాలి అనుకున్నాను. కానీ వదిన అతన్ని ఎక్కడున్నా పట్టుకుని వెతికి తీసుకొస్తాను. అంతవరకు ఈ నిజాన్ని ఎవ్వరికీ చెప్పొద్దని నా దగ్గర మాట తీసుకుంది. పైగా తన తమ్ముడితో నాకు పెళ్ళైనట్టు అందరికీ అబద్ధం చెప్పింది. నువ్వు వదిన్ని అపార్థం చేసుకుంటున్నావు, దూరం పెడుతున్నావు, వదిన గురించి చాలా తప్పుగా ఆలోచిస్తున్నావు. అందుకే వదినికి మాట ఇచ్చిన నీ దగ్గర నిజం చెప్పవలసి వచ్చింది అని అంటూ ఉండగానే ఇక లోపల నుంచి అవని గట్టిగా అరుస్తుంది. ఒక్కసారిగా అక్షయ్ అలాగే ప్రణతి ఉలిక్కి పడతారు. ఇక అక్షయ్ అయితే పరుగు పరుగున లోపలికి వెళ్ళడంతో అవని తలకి గాయంతో ఉంటుంది. ఇక అవనిని చూసిన అక్షయ్ అవని అవని అని చెప్పడంతో ఏవండి వాణ్ణి పట్టుకోండి, వాణ్ణి పట్టుకోండి అని అనడంతో ఇక వెంటనే అక్షయ్ అతన్ని పట్టుకోవడానికి ప్రయత్నిస్తాడు. కానీ అతను దొరకకుండా తప్పించుకుని పారిపోతాడు. అక్షయ్ అయితే అతన్ని వదిలిపెట్టి ఇక అవని దగ్గరికి వస్తాడు. అవని నీకేం కాలేదు కదా అని అంటుంటే, ఏంటండి మీరు వాణ్ణి వదిలేశారు, నాకేమవుతుంది, ఛ దొరికినట్టే దొరికి పారిపోయాడు అని చెప్పి ఇంకా అవని అయితే చాలా బాధపడుతుంది. ఇంకా అక్షయ్ అవనిని పైకి లేపి అవని నన్ను క్షమిస్తావా అని చెప్పి తన రెండు చేతులు పట్టుకుని అవనిని క్షమాపణ అడుగుతాడు. ఇంకా అవని అయితే మీరైనా నన్ను అర్థం చేసుకోలేదని చాలా బాధపడ్డాను, మీకు నిజం తెలిసింది, చాలు చాలండి. కానీ ఇప్పుడు మనం ముందుగా చేయవలసిన పనేంటంటే ఆ ప్రశాంత్ని వెతికి పట్టుకోవాలి. అసలు ప్రణతిని ఎందుకు మోసం చేశాడో వాణ్ణి పట్టుకుని నిలదీయాలి అని చెప్పడంతో ఇంకా అక్షయ్ అయితే అవని మాటలకి వాడెక్కడున్నా వెతికి పట్టుకునే బాధ్యత నాది, ముందు మనం ఇంటికి వెళ్దాం పదండి అని చెప్పి వాళ్ళిద్దరినీ తీసుకుని అక్కడి నుంచి ఇంటికైతే వెళ్తాడు. ఇక ఇంటికి వెళ్ళి దయాకర్ ఇంటి దగ్గర వాళ్ళిద్దరినీ డ్రాప్ చేయడంతో అక్కడ భరత్ కనిపిస్తాడు. ఇంకా అక్షయ్ కిందకి దిగి భరత్ దగ్గరికి వస్తాడు. భరత్ అని పిలవడంతో దానికి భరత్ బావగారు అని అంటూ ఉంటే దానికి అక్షయ్ భరత్ని హక్ చేసుకుని నన్ను క్షమిస్తావా భరత్, నీ గురించి నేను తప్పుగా అనుకున్నాను. నువ్వు మీ అక్క కలిసి మా చెల్లిని మోసం చేసి మాయమాటలతో తన జీవితాన్ని నాశనం చేశారనుకున్నాను. కానీ తన జీవితాన్ని నిలబెట్టడం కోసం నీ జీవితాన్ని బలంగా పెట్టావు. మీ వదినైతే కుటుంబం మొత్తానికి కూడా దూరమయ్యింది. ఇట్లాంటి వాళ్ళు నా వాళ్ళు అని తెలుస్తుంటే నాకు చాలా గర్వంగా ఉంది అని చెప్పి భరత్ని హక్ చేసుకుని భరత్ని క్షమాపణ అడుగుతాడు. ఇంకా దయాకర్ అలాగే అక్కడే ఉన్న స్వరాజ్యం, ఏంటి ఇదంతా నిజమేనా అల్లుడు, నువ్వు అవని గురించి తెలుసుకున్నావా అని అంటుంటే, అవును అవును మావయ్య, నా భార్య ఏ తప్పు చెయ్యదని నా తమ్ముళ్ళు చెప్తుంటే వాళ్ళ మాటల్ని కొట్టి పడేశాను. నిజంగానే రాముడు సీతని అనుమానించాడు గాని సీత ఎప్పుడు కూడా రాముణ్ణి అనుమానించలేదు, అలాగే అవమానించలేదు. రాముణ్ణెప్పుడు రాజులానే చూసింది. నేనే అనవసరంగా సీతని అవమానించి అరణ్యవాసానికి పంపించినట్టు అవనిని అవమానించి ఇంటి నుంచి వెళ్ళగొట్టాను అని చెప్పి ఇంకా అక్షయ్ చాలా బాధపడతాడు. ఇక అలాగే అవనితో, అవని రేపు మన ఆరాధ్య పుట్టినరోజు అని చెప్పడంతో, గుర్తుందండి గుర్తుంది, నేను లేకపోవడం వల్ల ఆరాధ్య పుట్టినరోజు కూడా చేసుకుని మారం చేస్తుంది. నేను ఆ ఇంటికి ఎట్లా రావాలో అర్థం కావట్లేదు, నా బెంగంతా ఆరాధ్య గురించేనండి అని చెప్పడంతో, చూడవని ఆ ఇంటికి నిన్ను ఎలా తీసుకెళ్లాలో నాకు తెలుసు, రేపు నువ్వు నేను కలిసి ఆరాధ్య పుట్టినరోజుని జరిపించాలి సరేనా అని చెప్పి ఇక అక్షయ్ అయితే అవనికి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అక్షయ్ నిదానంగా నిద్రలోకి జారుకుంటాడు. ఉదయాన్నే అక్షయ్ ఆరాధ్యని తీసుకుని ఇంకా బయటికి వెళ్తుంటే ఇంతలో ఇంట్లో అందరూ కూడా ఆరాధ్యకి many more happy returns of the day అని చెప్పి గట్టిగా అరుస్తారు. ఇక ఆరాధ్య అయితే వాళ్ళందరి విషెస్కి చాలా ఆనందపడి, మీరందరూ విష్ చేస్తుంటే నాకు అస్సలు హ్యాపీగా లేదు అని చెప్పడంతో దానికి కమల్, ఏంటి బంగారం మేమందరం విష్ చేస్తే నీకు హ్యాపీగా లేదా, మరి ఎవరు విష్ చేస్తే నువ్వు హ్యాపీగా ఉంటావు అని అంటూ అంటూ ఉంటే దానికి ఆరాధ్య అమ్మ అని చెప్పబోతుంటే అక్షయ్, ఆరాధ్య మనం గుడికి వెళ్ళాలి అనుకున్నాం కదా, గుడి నుంచి వచ్చాక తీరిగ్గా అందరితో కూర్చుని మాట్లాడదువా సరేనా అని చెప్పి ఇంకా అక్షయ్ ఆరాధ్యని తీసుకుని గుడికి బయలుదేరుతుంటాడు. ఇంతలో పార్వతి అలాగే రాజేంద్ర, అక్షయ్ గుడికి వెళ్తున్నావా, మేం కూడా వస్తాం ఆగరా అని చెప్పడంతో, అమ్మా ఆరాధ్యని తీసుకుని నేను ఆరాధ్య మాత్రమే గుడికి వెళ్ళాలని ఆరాధ్య కోరిక అంతే కదా అని అంటుంటే, అవును నేను మా డాడీ మాత్రమే గుడికి వెళ్తాం, మీరెవ్వరూ రావద్దు అని చెప్పి ఆరాధ్య అయితే తన ముద్దు ముద్దు మాటలతో వాళ్ళందరినీ ఆపుతుంది. ఇక రాజేంద్ర నవ్వుతూ, సరే సరే మీ డాడీ నువ్వే గుడికి వెళ్ళండి అని చెప్పి ఇక పార్వతితో అంటుంటాడు. ఇక్కడ చూస్తే పల్లవి అయితే, ఏంటి వీళ్ళిద్దరినీ చూస్తుంటే ఏదో అనుమానంగా ఉంది, కొంపతీసి అవనిని గుడిలో కలవడానికి బావగారేమన్నా ప్లాన్ చేశారా? లేదు లేదు, నిన్న ప్రణతితో బావగారు మాట్లాడిన మాటలు విన్న తర్వాత ఇక జీవితంలో బావగారు అవనిని క్షమించరని నాకు అర్థమైంది అని చెప్పి ఇక పల్లవి తన మనసులో అనుకుంటుంది. ఇంకా అక్షయ్ అలాగే ఆరాధ్య ఇద్దరూ కలిసి దయాకర్ ఇంటికి వెళ్తారు. అక్కడ అవనిని చూసి ఆరాధ్య పరిగెత్తుకుంటూ అమ్మా అని ఇక అవనిని హక్ చేసుకుంటుంది. అవని అయితే ఆరాధ్యని దగ్గరికి తీసుకుని many more happy returns of the day బంగారం అని చెప్పి ముద్దు పెట్టుకుంటుంది. ఆరాధ్య అయితే thank you thank you అమ్మా, నువ్వు నైట్ 12కి చెప్తావేమో అని ఎదురు చూశాను అని అంటుంటే ఆ టైంలో నువ్వు నిద్రపోయి ఉంటావని అందుకే కాల్ చేయలేదమ్మా అని చెప్పి ఇక ఆరాధ్య అంటుంది, సారీ అవని అంటుంది. ఇంట్లో అందరూ కూడా ఆరాధ్యకి హ్యాపీ బర్త్డేకి విష్ చేస్తారు. ఇంకా ఆరాధ్య అయితే అమ్మా ఇక బయలుదేరదామా అని అడగడంతో ఒక్కసారిగా అవని ఎక్కడికమ్మా అని అడుగుతుంది. ఇంకెక్కడికి, మన ఇంటికి రామా అని ఇక ఆరాధ్య అయితే అవని చెయ్యి పట్టుకుని బయటికి తీసుకొస్తుంది. ఇంతలో అక్షయ్ని చూసిన అవని, ఏవండి ఆరాధ్య చిన్నపిల్ల, తెలియక నన్ను ఇంటికి తీసుకెళ్ళాలి అనుకుంటుంది, కానీ అక్కడ ఎట్లాంటి గొడవ జరుగుతుందో మీకు తెలుసు కదండి అని అంటూ ఉంటే దానికి అక్షయ్, చూడవని అక్కడ ఎట్లాంటి గొడవ జరగదు, అలాంటిదేది జరగకుండా నేను చూసుకుంటాను, ముందు మనం ఇంటికి వెళ్దాం అని చెప్పి అక్షయ్ అలాగే ఇక ఆరాధ్య ఇద్దరూ కలిసి దగ్గరుండి మరి అవనిని ఇంటికి తీసుకుని వెళ్తారు. ఒక్కసారిగా ఆరాధ్య, అవని ఇక అక్షయ్ ముగ్గురు కూడా ఇంటికి వస్తూ ఉంటే ఇంకా కమల్ అది చూసి ఒక్కసారిగా కుప్పగెంతులు వేస్తాడు. అమ్మా నాన్న అందరూ అందరూ రండి, ఒక్కసారి అటు చూడండి, సాక్షాత్తం సీతారాముల వారే నడుచుకుంటూ ఇంటికి వస్తున్నట్టు అనిపిస్తుంది. వాళ్ళని చూస్తుంటే నాకు రెండు కళ్ళు సరిపోవట్లేదు, నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి ఇక ఆ కమలైతే తెగ సంబరపడిపోతాడు. శ్రీకర్ అయితే, వదిన మీరు అక్కడే ఆగండి, మీ ఇద్దరిని ఇలా చూస్తుంటే ఇక్కడ చాలా కళ్ళు కుళ్ళుకుంటాయి, మీకు దిష్టి తీయాలి అని చెప్పి కమల్ శ్రీకర్ ఇద్దరూ కలిసి వాళ్ళకి దిష్టి తీయబోతుంటే అక్షయ్ నవ్వుతూ, రేయ్ ఇదంతా ఎందుకురా, వద్దు అని అంటుంటే నువ్వు ఊరుకో అన్నయ్య, నీకేం తెలీదు, రే కమల్ వెళ్ళి హారతి ప్లేట్ తీసుకురారా అని చెప్పడంతో ఇంతలో పార్వతి అలాగే రాజేంద్ర, ఆగండి, ఏం చేస్తున్నారా, మీకు బుద్ధుందా? ఈ ఇంటి ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేసిన వ్యక్తిని హారతిచ్చి మరీ ఇంటికి తీసుకొస్తారా? అసలు అసలు మీకు బుద్ధి లేదా అని చెప్పి ఇద్దరికి చీవాట్లు పెడుతుంది పార్వతి అయితే. ఇంకా అవని అయితే, కమల్ శ్రీకర్ అలాంటిదేది వద్దు, నేను చెప్పాను కదండి ఇక్కడికి వచ్చాక ఇలానే గొడవలు జరుగుతాయని, నేను వెళ్ళిపోతాను అని చెప్పి అవని మాట్లాడుతూ ఉంటే ఇక అక్షయ్, అవని నువ్వెక్కడికి వెళ్ళడానికి వీల్లేదు, నిన్ను వెళ్ళిపోవడానికినా ఇక్కడ దాకా తీసుకొచ్చింది అని అంటూ ఉంటే ఇంకా రాజేంద్ర, అక్షయ్ ఏం మాట్లాడుతున్నావు, తనని ఇంటికి తీసుకురావడం ఏంటి, తనలాంటి వ్యక్తి ఈ ఇంట్లో ఉండడానికి వీల్లేదు అని అంటుంటే, చూడండి నాన్న, మీ మాటని ఎదురివ్వడానికి నా వయసు సరిపోదు, కానీ అవనిని ఇక్కడికి తీసుకురావడానికి ఒక కారణం ఉంది. ఆరాధ్య తన అమ్మతో కలిసి ఈ పుట్టినరోజు వేడుకని చేసుకోవాలని ఆశపడుతుంది. పుట్టినరోజు నాడు కూడా తనని బాధ పెట్టడం ఇష్టం లేక అవనిని ఇక్కడికి తీసుకొచ్చాను. ఈ పుట్టినరోజు వేడుక అయిపోయిన తర్వాత అవని వెళ్ళిపోతుందిలే అని చెప్పడంతో దానికి ఇక ఆరాధ్య అయితే అవును అవును నానమ్మ, డాడీనే నా పుట్టినరోజుని అమ్మని తీసుకొచ్చారు. పుట్టినరోజు అయిపోయాక మీకెలాగో ఇష్టం లేదు కాబట్టి అమ్మ వెళ్ళిపోతుంది అని చెప్పి ఆరాధ్య అయితే చాలా బాధగా పార్వతితో అంటుంది. ఇక రాజేంద్ర అలాగే పార్వతి ఒక్క మాట కూడా మాట్లాడరు. కమలైతే వదిన అమ్మ నాన్న కూడా ఒప్పుకున్నారు, రండి లోపలికి రండి అని చెప్పి ఇక వాళ్ళని లోపలికి తీసుకొస్తారు. ఇద్దరూ కలిసి కేక్ పెట్టి ఇక ఆరాధ్యకి పుట్టినరోజుకి కావలసిన అన్ని ఏర్పాట్లని చేస్తారు. ఇక వాళ్ళిద్దరూ కలిసి ఆరాధ్యతో కేక్ కట్ చేపించి ఆ కేక్ని ఆరాధ్యకి తినిపిస్తారు. ఆరాధ్య కూడా ఆ కేక్ని అవనికి అలాగే ఇంకా అక్షయ్కి తినిపిస్తుంది. ఒక్కసారిగా ఇదంతా చూసిన పల్లవి షాక్ అయిపోతుంది. అసలు ఇంతవరకు పల్లవి ఇంట్లో లేకపోవడం వల్లే అదంతా జరిగింది. సడన్గా బయట నుంచి వచ్చిన పల్లవి ఇంట్లో అవనిని చూసి షాక్ అయిపోతుంది. ఇక పల్లవి అయితే ఆగండి అత్తయ్య, ఏం చేస్తున్నారు మీరసలు? మతుండే చేస్తున్నారా? ఈ అవని ఏం చేసిందో మర్చిపోయారా? అసలు ఇట్లాంటి దాన్ని ఇంటికి రానిచ్చి ఇలా ఇలా పుట్టినరోజు వేడుకలు జరిపిస్తారా అని చెప్పి ఇంకా పల్లవి అయితే అవని గురించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంది. ఇక అవని అయితే పల్లవి అని అరవడంతో షటప్ షటప్ అవని, ఇంకొక మాట మాట్లాడావంటే ఊరుకునేది లేదు. ఎన్ని రోజులు నీ గురించి ఇంట్లో అందరూ కూడా ఎంతో నమ్మకంగా ఉండేవారు, కానీ నువ్వేం చేసావు? ఇంటి ఆడపడుచు జీవితాన్ని నాశనం చేసావు. తన తన జీవితంతో ఆటలాడుకుంటున్నావు అని అంటూ ఉంటే పక్క నుంచి అక్షయ్, పల్లవి నువ్వు కాసేపు నోరు మూసుకుని ఉంటావా అని అంటూ ఉంటే కమల్, అది అలా చెప్తే నోరు మూసుకుని ఉండదన్నయ్య, దాని నోరు ఎట్లా మొయ్యించాలో నాకు తెలుసు అని చెప్పి ఇక కమల్ అయితే పల్లవి దగ్గరికి వెళ్తుంటే, ఏంటి బావా ఏం చేస్తావు? కొడతావు అంతే కదా, అంతకు మించి ఇంకేం చేస్తావు? అయినా నీ చెల్లెలి జీవితం నాశనం చేసిన వ్యక్తిని ఇంటికి తీసుకొచ్చి ఇట్లా పుట్టినరోజు వేడుకలు జరిపిస్తున్నారు, మీకెవ్వరికి సిగ్గు లేదా అని చెప్పి పల్లవి అయితే ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంది. ఇక పల్లవి మాటలకి అక్షయ్ చూడు పల్లవి, ఇక్కడ మేమందరం బాగానే ఉన్నాం, కానీ నువ్వొక్కదానివే ఎందుకు అంతలా గొంతు చించుకొని అవని మీద అట్లా అరుస్తున్నావు అని అంటుంటే, ఏంటి బావగారు ఒక్కసారిగా మీ భార్య మీద ఉన్నట్టుండి ఇంత ప్రేమ పొంగుకొచ్చింది? తను చేసిన తప్పులన్నీ మర్చిపోయారా? లేక ఎలాగో మీ తోడ పుట్టిన చెల్లి కాదు కాబట్టి అది మీకు పెద్దగా పట్టింపు లేదా అని చెప్పి ఇక పల్లవి మాట్లాడుతుంటే అక్షయ్ తట్టుకోలేక పల్లవి అని గట్టిగా అరుస్తాడు. ఇంకా అలాగే పార్వతి అయితే, పల్లవి ఏం మాట్లాడుతున్నావు, అసలు అసలు నువ్వేం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా అని అంటుంటే, నేను బాగానే మాట్లాడుతున్నాను, మీకే ఎవరికి ఏమీ అర్థం కావట్లేదు. బావగారు అవని అక్కని క్షమించి ఇంటికి తీసుకొచ్చారు అంటే కారణమేంటి? తను ఏ తప్పు చేయలేదని నమ్మడమైనా అయ్యుండాలి. లేకపోతే ప్రణతి ఎలాగో తన సొంత చెల్లెలు కాదు కాబట్టి ఒక భారం దిగిపోయిందని చేతులు దులుపుకొనైనా అయ్యుండొచ్చు, అంతకు మించి ఇంకేముంటుంది అని అంటుంటే, ఓ నేను తను నా తోడ పుట్టిన చెల్లెలు కాదు కాబట్టి చేతులు దులుపుకున్నాను, కానీ నీ తోడ పుట్టిన తమ్ముడు నా చెల్లెలు జీవితాన్ని నాశనం చేశాడు, మరి దానికి సమాధానం ఎవరు చెప్తారు అని చెప్పడంతో ఒక్కసారిగా అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక పల్లవి అయితే, ఏం మాట్లాడుతున్నావు బావా? నా తోడ పుట్టిన తమ్ముడు నీ చెల్లెల జీవితాన్ని నాశనం చేశాడా? అసలు వాడు ఇండియాలోనే లేడు, అట్లాంటి వాడు ప్రణతి జీవితాన్ని ఎందుకు నాశనం చేస్తాడు? బావుంది, చాలా బావుంది. ఏంటక్కా నీ తమ్ముడితో పెళ్లి జరిపించిన అమ్మాయి గురించి బావగారిప్పుడు నా తమ్ముడు గురించి మాట్లాడుతున్నారు అని అంటూ ఉంటే ఇక అక్షయ్ తట్టుకోలేక పల్లవి చంప చెల్లు మనిపిస్తాడు. నోర్మోయ్, ఇంకొక మాట మాట్లాడావంటే చంపేస్తాను. ఈరోజు నా చెల్లెలు ఇంటి నుంచి వెళ్ళిపోవడానికి, అలాగే తను కడుపుతో ఉండడానికి అంతా నీ తమ్ముడే కారణం. వాడలా చేయడానికి ఒక విధంగా నువ్వు మీ నాన్నే కదా వెనక నుంచి కథ నడిపించింది అని చెప్పడంతో ఇంట్లో అందరూ షాక్ అయిపోతారు. రాజేంద్ర అయితే, అక్షయ్ ఏం మాట్లాడుతున్నావురా అని అంటుంటే, అవును అవును నాన్న, మీకు ఒక నిజం చెప్పాలి. అసలు ఏం జరిగిందంటే నిన్న నేను ఆఫీస్ నుంచి ఇంటికి వస్తుంటే అనుకోకుండా ప్రణతి అలాగే అవని కనిపించారు. నేను వాళ్ళ టెన్షన్ చూసి ఏమైందా అని వాళ్ళని ఫాలో చేశాను. కానీ అప్పుడే అప్పుడే అన్ని నిజాలు బయటపడ్డాయి. ప్రణతి జరిగిందంతా చెప్పింది. అలాగే అవని ప్రశాంత్ ఎవరో తెలియక తనని ఫాలో చేసింది, తనని పట్టుకోవడానికి ప్రయత్నించింది. తను మొహానికి మాస్క్ వేసుకోవడం వల్ల అవనికి అతనెవరో తెలియక తనకు తగిలిన గాయంతో అక్కడికక్కడే కుప్పకూలిపోయింది. నేను తనని పట్టుకోవడానికి ప్రయత్నించినప్పుడు తన మోహానికి ఉన్న మాస్క్ ఊడిపోయింది. అప్పుడే వాటిని చూశాను. వాడు ఎవరో కాదు, ఇదిగో ఈ పల్లవి తమ్ముడు చక్రధర్కి కొడుకు అని చెప్పడంతో దానికి పల్లవి షాక్ అయిపోతుంది. బావా ఏం మాట్లాడుతున్నావు? అవును నిజమే మాట్లాడుతున్నాను, కావాలంటే నీ తమ్ముడే చెప్తాడు అని చెప్పి ఇంకా అక్షయ్ అంటూ ఉంటే అవనికి కూడా నిజం తెలియక, ఏవండి ఏమంటున్నారు? అవును అవును అవని, ఏ తప్పు చేయని నువ్వు నిందని అనుభవిస్తున్నావు, అలాగే అందరి ముందు అవమానపడ్డావు. నీకు ఇప్పటికైనా నిజం తెలియాలి నాన్న. అసలు అవనికి ఎట్లాంటి తప్పు చెయ్యలేదు, తనుకి ఏమీ తెలీదు, జరిగిందంతా నేను చెప్తానని ఇక పల్లవి అలాగే చక్రధర్ ప్లాన్ చేసి కావాలని తన తమ్ముడైన ప్రశాంత్ని ఇక లండన్ నుంచి ఇండియాలోకి దింపారు. అలాగే అంత ప్లాన్తోని ప్రణతిని ప్రేమ పేరుతో తనను వలలో వేసుకున్నాడు. తరువాత తనకి మత్తుమందిచ్చి ప్రణతికి దగ్గరయ్యాడు. తను ప్రెగ్నెంట్ అయ్యేలా చేశాడు. చివరికి పెళ్ళని చెప్పిన మరుక్షణం ఏకంగా ఈ ఊరు వదిలి ఉడాయించినట్టు ప్రణతిని నమ్మించాడు. పాపం ప్రణతి పిచ్చిది, వాడు నిజంగానే ప్రేమించాడనుకుని వాణ్ణి నమ్మి ఇంటి నుంచి వెళ్ళిపోయింది. కానీ వెళ్ళిన తర్వాతే ప్రణతికి నిజం తెలిసింది, వాడొక మోసగాడని అని అంటూ ఉంటే ఇంకా కమల్ తట్టుకోలేక, ఒసై ఒసై, నా కుటుంబానికి మోసం చేయాలని చూస్తావా? నా కుటుంబానికి అన్యాయం చేయాలని చూస్తావా? నిన్ను చంపేస్తాను అని చెప్పి ఇక కమల్ అయితే పల్లవి గొంతు పట్టుకుని నులిమేస్తుంటాడు. ఇంకా అందరూ కూడా కమల్ని ఆగమని ఆపుతూ ఉంటారు. కమల్ అయితే కోపంతో తట్టుకోలేక పల్లవిని చంపేస్తానంటూ తన గొంతు పట్టుకుని నులుముతుంటాడు. ఒక్కసారిగా పల్లవి నిద్రలో నుంచి ఉలిక్కి పడి లేస్తుంది. అమ్మో, ఇదంతా నా కల. ఒకవేళ ఇదే కనుక జరిగితే కమల్ బావా నన్ను ప్రాణాలతో వదిలిపెట్టడు, నన్ను చంపేస్తాడు అని చెప్పి పల్లవి భయపడుతూ వెంటనే చక్రధర్కి కాల్ చేస్తుంది. చక్రధర్, ఏంటి బేబీ ఈ టైంలో ఫోన్ చేసావు, నిద్ర పట్టట్లేదా అని అంటుంటే, అది కాదు డాడ్, ఇంతవరకు అన్నీ కూడా చాలా ప్లానెడ్గా చేశాం, కానీ తమ్ముడు ఏమాత్రం అవనికి కానీ అక్షయ్ బావగారికి కానీ దొరికితే ఆ తర్వాత కథ మరొక రకంగా ఉంటుంది అని చెప్పి ఇక పల్లవి అయితే చక్రధర్తో చెప్పడంతో చక్రధర్, చూడు బేబీ, నాకు ఇదంతా తెలుసు కదా, అందుకే ప్రశాంత్ని రేపే రేపే అమెరికా పంపించేస్తున్నాను అని చెప్పడంతో దానికి పల్లవి, డాడ్ ఖచ్చితంగా తమ్ముణ్ణి ఇక్కడి నుంచి పంపించేయాలి, లేకపోతే నేను ఈ ఇంటికి బలైనట్టు వాణ్ణి కూడా ఈ ఇంటికి బలి చేస్తారు అని చెప్పి ఇక పల్లవి మాట్లాడుతుంది. రానున్న ఎపిసోడ్స్లో ఇదంతా జరగాలి అని మీరు కోరుకుంటే, అలాగే మరిన్ని లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.